హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు టిఫిన్ చేసిరా ఫ్రెండ్స్? రోజు టిఫిన్ చేసుకోవాలంటే అప్పుడప్పుడు. చూడండి, నేను ఏమేమి నానబెట్టి టిఫిన్ చేస్తున్నానో చెప్తా మీకైతే. ఇగో ఇవైతే అలసంతలు అండి, ఇవైతే శనగలు, ఇవైతే బొబ్బర్లు అండి, ఇగో ఇవైతే ఏమంటారు పెసాలు అండి. నాలుగు ఐటమ్స్ అయితే నానబెట్టి నేను ఇంకా వడలు అయితే వేస్తున్నా అండి. ఇట్లా తినడం వల్ల చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా పచ్చి తింటే ఇంకా మంచిది. కాకపోతే మనం అప్పటికప్పుడు పప్పుతో చేస్తాం కదా, అట్లా కాకుండా ఇట్లా గింజల్ని నానబెట్టి పొట్టుతో చేస్తే చాలా హెల్త్కి అయితే మంచిదండి. నేను అప్పుడప్పుడు ఒక్కొక్కసారి చేస్తాను అన్నట్టు ఇట్లా. పచ్చి తింటే కూడా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఇలా చేసుకోండి. మరి ఎట్లా చేయాలి ఏందన్నది కూడా మొత్తం ఇది నిన్న నానబెట్టుకున్నాను అని చెప్పిన కదా, ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. మరి ఇది మనం కచ్చ పచ్చగా అయితే మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఇది సూపర్గా ఉంటాయి. మొత్తం మిక్సీ పట్టినాక చూపిస్తా పేస్ట్ మీకు. చూడండి, ఇప్పుడైతే మనం ఆ గింజలు పట్టుకున్న పేస్ట్ అండి, మొత్తం మొలకెత్తి నానబెట్టినవి అయితే మొలకలు ఇట్లా పేస్ట్ పట్టుకున్నా కదా, ఇదైతే ఒక బౌల్లో తీసుకుందాం మనం. ఇదంతా అయితే ఇట్లా తీసుకొని ఇంక ఇందులో కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ అయితే కట్ చేసేసుకోవాలి చిన్నగా. అవన్నీ కూడా చూపిస్తాను నేను. ఇప్పుడైతే పిండి రెడీ చేసుకున్నాం కదండి. అందులోకైతే కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసిన, కొన్ని ఎల్లిపాయలు వేసిన, కొంచెం కూడా అల్లం ముక్కలు వేసిన. అట్లనే మనం ఏంటంటే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం ఇప్పుడైతే పచ్చిమిర్చి అండి, ఇందులో ఎల్లిపాయలు అన్నీ వేసి పెట్టినాం కదా, జీలకర్ర, ఎల్లిపాయ, ఇంకా అవి అయితే వేసినాం కదా. ఇక్కడైతే కొంచెం కొత్తిమీర అండి, సన్నం తరుక్కున్న ఆనియన్స్ అండి, కొత్తిమీర, కరివేపాకు అండి ఇదైతే. ఇప్పుడు ఇవన్నీ అయితే ఇందులో వేసుకుందాము. ఈ పిండిలా పచ్చిమిర్చి వేసుకుంటున్నా, కొత్తిమీర వేసుకుంటున్నా, కరివేపాకు, ఆనియన్స్ అండి. పచ్చిమిర్చి ఎట్లా పేస్ట్ చేసినా కాబట్టి కడిగేసి వేయట్లేదు. అలానే కొంచెం జీలకర్ర వేస్తున్నా అండి, బాగుంటుంది. కొంచెం అయితే జీలకర్ర వేస్తున్నా. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి మనం, చూసేసుకోవాలి, ఎందుకంటే ఇసమైంది అనుకో తినలేము. సప్పగైనా జయించగలుగుతాం కానీ ఇసమైతే మాత్రం భరించలేము. కాబట్టి ఇదంతా అయితే మంచిగా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, పిండి మాత్రం సూపర్గా ఉంది. మనమైతే ఇది పిండి కలుపుకునే లోపు ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అయితే పోసుకోవాలండి. చూడండి, నేనైతే బాండి పెట్టి ఆయిల్ పోసిన, ఎందుకంటే ఇది పిండి కలుపుకునే లోపు ఆయిల్ హీట్ అయింది అనుకో ఫాస్ట్గా అయిపోతాయి వడలు అయితే, బాగుంటాయండి. హెల్తీ ఫుడ్, పొద్దున పొద్దున టిఫిన్ లాగా తింటున్న అయితే చాలా మంచిది. ఇంకా సాయంత్రం టైంలో కూడా తినచ్చండి. ఫుల్ ఒక పూటే అన్నం తినాలండి మధ్యాహ్నం టైంలోనే. పొద్దున టిఫిన్ తినాలి, సాయంత్రం టిఫిన్ తినాలి. దానివల్ల కొంచెం ఆరోగ్యం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, అంతే కదా ఫ్రెండ్స్.
ఆయిల్ హీట్ అయినాక ఆయిల్లో వడలు వేయడమే ఇక. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి. ఇట్లా చేతి మీద మాత్రం ఇట్లా వడలు తీసుకోవడమే, చాలా బాగుంటాయి. మస్తు ఆయిల్ హీట్ అయింది కాబట్టి తొందర మనకు ఫ్రై అవుతాయి. కాకపోతే కొంచెం తక్కువ పెట్టుకోవాలి గ్యాస్, ఎందుకంటే లేకపోతే మాడిపోతాయి. ఇట్లా ఒత్తేసుకోవడం చిట్టి గారెలు, చిట్టి చిట్టి గారెలు అండి, సూపర్గా ఉంటాయి. హెల్తీ ఫుడ్ అని చెప్పినా కదా మీకు. ఇలా కొత్తిమీర అన్ని ఆకుకూరలు సంబంధించిన వేసిన కాబట్టి బాగుంటాయి. మనం అయితే ఇప్పుడు కలుపుకుందామండి. చూడండి, తొందర ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి తొందర ఫ్రై అవుతాయి. సిమ్లో పెట్టు. చూడండి, ఇప్పుడైతే ఒక వైపు నుండి ఒక వైపు తిప్పిన. చూడండి, రెండు వైపులను అయితే కాలినాయి. ఇంకా తీసుకోవడమేనండి. ఇక్కడ రెండు కాలినాయి, ఎందుకంటే ఫస్ట్ వేసినాం కాబట్టి అవి ఫ్రై అయినాయి. కొంచెం ఇవి లేట్గా వేసినాం కాబట్టి లేట్గా అవుతున్నాయండి. చూడండి, ఇట్లా ఈ కలర్కి రావాలండి. గారె అయితే సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా తినడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గారెలు అయితే రెడీ అయినాయండి. చిట్టి గారెలు ఎంత బాగా కలర్ వచ్చినాయి చూడండి, మంచి గోల్డ్ కలర్లోకి వచ్చినాయండి, సూపర్గా ఉన్నాయి. టేస్ట్ అయితే ఒక వేరే లెవెల్ అదిరిపోతుందండి. ఎందుకంటే నేను ఇంతకుముందు చాలాసార్లు చేసిన కాబట్టి చెప్తున్నా, మీరు ఎవరైనా కూడా ఇలా చేసుకుంటారని వీడియో చేస్తున్నా అండి. నాకు టైం లేకున్నా కూడా చేస్తున్నా నేనైతే. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది కవర్ మీద కూడా ఒత్తుతారు, అదే మన ఇష్టం. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే తొందర అయిపోతాయి, కొంచెం మెత్తగా ఉంటాయండి గారెలు. పలస వేసుకుంటే గట్టిగా అవుతాయండి. ఇట్లా కొంచెం పెద్ద మనుషులు వాళ్ళు కూడా తినచ్చండి మెత్తగా చేసుకుంటే. మన ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కొంచెం ఇష్టంగా తింటారండి మెత్తగా ఉంటే. వాళ్ళకి పనులు ఉండవు కదా పాపం, ఇట్లాంటివి చేసి పెడితే బాగా తింటారు. ఇప్పుడైతే ఒక సైడు వేసినాం కదా అండి, ఇప్పుడైతే సెకండ్ టైం ఇట్లా తిప్పుకోవాలి, రెండో సైడ్ తిప్పుకోవాలి. తిప్పుకోవడం వల్ల ఏంటంటే రెండు సైడ్ల మంచిగా కాలుతుంది, లోపల పిండి పిండిలా లేకుండా మంచిగా లోపల పిండి మొత్తం బాయిల్ అయ్యి మంచిగా ఉడికి మంచిగా టేస్ట్ ఉంటుందండి. లేకపోతే మొత్తం పిండి పిండి వస్తుంది. ఇలా అయితే రెండు వైపులా తిప్పుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి, ఈ వాయి కూడా అయిపోయింది. ఇవి కూడా తీసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇలా చికెన్ సూప్ ఉంటే సూపర్గా ఉంటుందండి. కాకపోతే చికెన్ వండుకున్నప్పుడు చేసుకోవాలి, ఎమ్మి ఎమ్మిగా మాత్రం మస్తు ఉంటుంది. చికెన్ సూప్లో ముంచుకొని తింటే గారెలు టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా మీరు ట్రై చేయండి ఇట్లా ఒకసారి చికెన్ వండుకున్నప్పుడు, లేకపోతే గారెలు చేసుకున్నప్పుడు అన్నా చికెన్ వండుకోరు. మీకు ఆ టేస్ట్ అనేది తెలిస్తే మీరు మళ్ళీ ఒకసారి చేసుకొని తినాలని అనుకుంటారండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఏం లేదు, ఇట్లానే వేసుకోవడమేనండి. చాలామందికి అయ్యో నాకు చేయరాదు అని అంటారు, కాకపోతే చేస్తే అన్నీ వస్తాయి, రాదు అంటే ఏది రాదండి. ఇంకా ఈ వాయి కూడా వేసుకున్నా కదా, కొంచెం అయితే పిండి మనకు సరిపడాల్సిన అన్ని మొత్తం వేసుకోవాలి. కొంచెం ఎక్కువ పిండి ఉందనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోరేజ్ ఉంచుకుంటే మళ్ళీ సెకండ్ టైం ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా చేసుకుంటే ఏంటంటే తినలేం కదా, చల్లగా అయిపోతాయి. తినే మందం మాత్రమే చేసుకోవాలి. నేనైతే అలా చేస్తానండి. ఎక్కువ చేసి మళ్ళీ అక్కడ పెట్టడం కంటే మళ్ళీ చేసుకుంటే బెటర్ కదా అని.
చూడండి, ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్గా ఈ వాయి కూడా అయిపోయిందండి. గారెలు అయితే సూపర్గా కాలినాయి చూడండి. ఇవన్నీ అండి గారెలు అయితే ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి. మామూలుగా ఆనియన్స్ కట్ చేసుకొని సర్వింగ్ చేసుకొని తినచ్చు, లేకపోతే చికెన్ ఉందనుకోండి చికెన్లో ముంచుకొని తినచ్చు. ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం మరి. ఇప్పుడు అది చూడండి, ఆనియన్ అయితే కట్ చేస్తాను నేను. ఆనియన్ కట్ చేసుకొని మంచిగా వడల మీద వేసుకొని ఆనియన్స్తో తింటే సూపర్గా ఉంటాయండి. నాకైతే ఎంతమందికి ఇష్టం అండి. ఇలా మసాలా కూడా వేసుకోవచ్చు వాటి మీద, మన చాయిస్ అండి. నేనైతే మసాలా వేయట్లేదు. ఇప్పుడైతే ఇవి ఏం చేయాలంటే సన్నం తరుక్కోవాలి, ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటాయండి. ఆనియన్ తినడం వల్ల కూడా ఈ ఎండాకాలం వచ్చింది కదండి, బాడీలో బాగా వేడి చేస్తుంది కదండి. అప్పుడు ఏం చేయాలంటే ఆనియన్స్ ఎక్కువ తినాలి, జొన్న అంబలు కూడా తాగాలండి. బాడీకి అయితే మంచి చలవ చేస్తుంది. పల్లెటూరులో అయితే చాలా దొరుకుతుంది. మజ్జిగ కానీ మళ్ళా కీరా కానీ అవన్నీ అయితే మనం ఈ ఎండాకాలం తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. మజ్జిగ చాలా మంచిది, జొన్నంబలు చాలా మంచిది. ఇంకనైతే సలాడ్ అంటే క్యారెట్ కానీ బీట్రూట్ అవి కూడా చాలా మంచివి అండి హెల్త్కి అయితే. అవి అప్పుడప్పుడు తినండి, చాలా సూపర్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫైనల్గా మన గారెలు అయితే కంప్లీట్గా రెడీ అయినాయండి. ఆనియన్తో వేడి వేడి గారెలు అంటే సూపర్గా ఉంటుంది. నేనే టేస్ట్ చేస్తాను, ఎందుకంటే నేనే చేసిన కాబట్టి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇలా ఎవరైనా ట్రై చేయండి తప్పకుండా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.